పురాణాలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి మాట చెప్పుకుందాం. మనలోనూ ఉన్న దైవాన్ని తెలుసుకోవడం ఎలాగ? మనసుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోకి వెళ్ళిన వాడు దేవుడు. మనోమూలంలోకి వెళ్ళిన వారి దేహమే దేవాలయం అవుతుంది. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఆత్మయే దైవం. భగవంతుని చిత్రాల్లో వెతకద్దు, దయచేసి చిత్తములో వెతకండి అని రమణ మహర్షి చెప్పారు. ఆ విధంగానే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, కానీ మనకి కాని రావడం లేదు, కనిపించడం లేదు. ఎందుకు? మన మనసులో ఉన్న మాలిన్యాల వలన. మనలో ఉన్న దేవుడు కనపడకపోవడానికి ప్రధాన కారణం రెండే రెండు తలంపులు. మొదటిది నేను అనే తలంపు, రెండవది నాది అనే తలంపు. మొదటిది అహంకారం, రెండవది మమకారం. ఈ రెండు మాలిన్యాలు వదిలించుకుంటేనే జీవుడు దేవుడవుతాడు. మన హృదయంలో ఉన్న పరబ్రహ్మం పరమ పవిత్రుడు. ఆ పవ పరమ పవిత్రుడిని పని పరికించాలంటే మనం పవిత్రం కావాలి. అది ఎలా? ప్రతిరోజు పూజా గదిలో పూజకు ముందు మనం మొదట చేసే పని, ప్రతిరోజు దేవాలయంలో అర్చకుడు మొదట చేసే పని రెండు ఒకటి. అది ముందు రోజు నిర్మాల్యమును తీసేసి పూజా సామాగ్రిని పూజా గదిని శుభ్రపరిచి అన్నీ శుద్ధి చేసిన తర్వాతే పూజ ప్రారంభించడం. ఆ రీతిలోనే హృదయం నందున్న భగవంతుడిని అవలోకించాలంటే ముందుగా మనలో మనలో ఉన్న మనోమాలిన్యాన్ని తొలగించాలి. అది ఎలా? మనలో ఉన్న అజ్ఞానమును నిర్మలత్యమును తీసేయాలి. అది ఎలాగంటే ముందు రోజు శేషాన్ని ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగమునున్న కర్మఫల శేషాలను తొలగించాలి. అంటే కర్మత్వ భావనను తొలగించుకోవాలి. మనలో ఉన్న అజ్ఞాన నిర్మాల్యమును తొలగించడానికి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాచరములు అనే అడ్డంకులు ఉన్నాయి. వాటిని తొలగించాలి. దానికి మనం ఏం చేయాలి? సత్కర్మ ఆచరణ, సత్సంగీయులు సాంగత్యం, సర్వేశ్వరుని స్మరణ చేయడం, సదవగాహన, సత్వగుణ సాధన, సేవా తత్పరత, శ్రద్ధాహారములతో శుద్ధాహారములతో ఈ నిర్మాల్యమును తొలగించవచ్చు. శుద్ధాహారం అంటే నోటితో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మముల ద్వారా గ్రహించేది కూడా ఆహారమే అవుతుంది. మనసును, బుద్ధిని సంస్కరించుకుంటూ, ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మన ఆలోచనలో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మనో మనోచాంచల్యమే మన అశాంతులకు కారణం. మన కర్మలే మన సర్వ కారణం. మనలో అనేక బలహీనలు ఉంటాయి, అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. అలాంటప్పుడే బుద్ధిని వినియోగించుకోవాలి. హృదయంలో భగవంతుడు ఉన్నాడని తెలిసినా దాని గురించి ఆలోచించు, ఇదే మాయ. శారీరకంగా మానసికంగా దేహాన్ని శుద్ధపరచుకోవాలి. దేహధర్మం ప్రకారం కుటుంబ, సమాజ, ఋషి రుణాలు తీర్చుకుంటూ ఈ దేహం శిథిలమన్వక మన దేహం అనే శిథిలం అవ్వకముందే హృదయం అందున్న పరమాత్మని పట్టుకోవాలి. మానవుడు ఆనందమును అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. అవి ఒకటి ప్రేమ, రెండు జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకత్వ స్థితి వస్తుంది. ఈరోజు మంచి మాట ఇంతటితో సమాప్తం.